అందరికీ నా నమస్కారం అండి. మొన్న వానరాశి కనకమ్మ గారి హెల్త్ బాగోలేదని ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. దానికి ఎంతోమంది చాలా రకాలుగా స్పందించారండి. ఆ స్పందించిన వారందరూ కూడా, ఆర్థిక సహాయం చేసిన అందరి వారికి కూడా చేతులెత్తిన హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగే ఈ ప్రగడవరం గ్రామం యూత్ వారు కూడా చాలా సహాయం చేశారు. జీలకర్రగూడెం నుంచి కూడా చాలా సహాయ సహకారాలు అందించారు. అలాగే మన మండవిల్లి జ్యోతిబాబు అన్నయ్య కానీ, మన దుర్గారావు బాబాయ్ గారు కానీ, ఇలా పెద్దల సమక్షంలో ఈ అమౌంట్ ఇవ్వడానికి వచ్చామండి. వాళ్ళ ఆమె విజయవాడ హాస్పిటల్లో ఉంది. వాళ్ళ కోళ్ళ గారికి ఈ అమౌంట్ అందజేయడానికి వచ్చాము. ఈ సహాయం అందించిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మమ్మల్ని ఎందుకు లేరా బాబు చెప్పు.
ఇది బీబీజే శానాల గ్రూప్ సంస్థ నుంచి వచ్చిన సభ్యులందరికీ నా నమస్కారాలండి. మీ యొక్క సంఘాన్ని పెట్టి ముందుకు నడుపుతున్నాం. ప్రతి ఒక్కరికి అవసరాక్ష నిత్యార్థాన్ని మన కులాన్ని కాపాడుకోవడం కోసం. మెయిన్ విషయం ఏంటంటే, ఇది మన కులంలో ఆర్థికమైనటువంటి విస్తరణమైపోయినటువంటి మన కులాన్ని కుదురు కట్టి సంఘ సభ్యులుగా ఎంతోమంది ముందుకు వస్తున్నారు. అలాగనే ఇక్కడ వానరాశి కనకమ్మ గారికి కిడ్నీలు చెడిపోయి అంటే ఎవరో వాళ్ళ దగ్గరకో వెళ్ళి కాకోకుండా మన కులమే మనిషికి 100 రూపాయలు. మీరందరూ గ్రహించండి. ప్రతి గ్రామానికి ఈ వాట్సాప్ వస్తుంది. ప్రతి వాళ్ళు తెలుసుకోండి. ప్రతి అవసరానికి నువ్వు ఎంతో ఖర్చు పెడుతున్నావు, ఒక్క 100 రూపాయలు ఒక వ్యక్తికి సహకరిస్తే, నెలకు ఒక 100 రూపాయలుగా సహకరిస్తే ప్రతి ఒక్క వ్యక్తి కూడా బ్రతికి కొద్ది రోజులు మన పేరు చెప్పుకుంటారు. ఆ విషయాన్ని ప్రతి కుర్రోళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ దృష్టిలో ఉంచుకొని ఆ కార్యక్రమానికి ముందు నడవాలి. అలాగే ఇప్పుడు ముందుకొచ్చి సహకరించినటువంటి కుర్రోళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ, నాకంటే చిన్నవాళ్ళు కానీ నాకంటే పెద్దవాళ్ళు కానీ అందరికీ ధన్యవాదాలండి. నా ఆశీస్సులు వెళ్ళవెళ్ళలా ఉంటాయి వాళ్ళకి. ఆ కార్యక్రమంలో ఆమె కూడా చల్లగా హాస్పిటల్ నుంచి బ్రతికి బయటికి రావాలని మేము ఆశిస్తున్నాం. మా కోరిక. ఈ విషయంలో అందరూ సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఆల్ ఇండియా బీబీజే సేవా గ్రూప్ సంఘ సభ్యులందరికీ, మన ఆల్ ఇండియా బీబీజే సేవా సభ్యుల్లో మన తోర్పాటి మారేసు వర్కింగ్ ప్రెసిడెంట్గా చేస్తున్నారు. ఆల్ ఇండియా బీబీజే సేవా గ్రూప్లో కాకుండా విడిగా కూడా పగడారం కానీ జీలకరూడెం కానీ చిక్క మా చుట్టుపక్కల ఎవరికన్నా చిన్న చితక ఇబ్బంది ఉందంటే తనకున్న సర్కిల్తో తనంతు సాయంగా మారేసు కుర్రలను ప్రోత్సహించి సాయాలు అందించడం జరుగుతుంది. మరి వారణాసి కనకమ్మ అనే ఆవిడ ఆరోగ్యం బాగోక హాస్పిటల్ పెట్టడం జరిగింది. ఇక తన ఇబ్బందుల వల్ల ప్రతి ఒక్కరు సాయం పొందాలనే ఉద్దేశంతో ఆల్ ఇండియా బీబీజే సేవ గ్రూప్ పెట్టడం జరిగింది. మరి ఇట్లాగా మరెందరో సాయాలు పొందాలని ఇలా కుర్రలందరూ కూడా ఉత్సాహపడి మన జాతిని మన కులాన్ని వెనకబడిన ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సహాయాలు అందించి సాయం అందించి మనవంతు కృషిగా మన వాళ్ళని మనం చేయూతనిస్తే కొంతవరకు ఆరోగ్యపరంగా కానీ కొద్దిగా ఆయుష్ పరంగా కానీ భగవంతుడు ఇచ్చిన వరకు మనం కొద్దిగా చేయూతనిచ్చిన వాళ్ళు అవుతాం. కాబట్టి మరి జీలకర్రగూడెం నుంచి వీపీ దుర్గారావు బాబాయ్, మా తమ్ముడు మారేసు, పగడారం యూత్ కుర్రోళ్ళు వీళ్ళందరి సమక్షంలో మరి ఆవిడ కోడలు ఉంది ఇక్కడ.
తన చూస్తున్న విజయవాడ హాస్పిటల్లో ఉంది, తన కొడుకు విజయవాడ హాస్పిటల్లో ఉన్నాడు. కాబట్టి ఈ సాయం అందించిన చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళందరూ కూడా భగవంతుడు అష్టైశ్వర్యాలు, ఆరోగ్యాలు, భోగభాగ్యాలు కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఆ పాపకి అందించడం జరుగుతుంది. బాబాయ్ దుర్గారావు, మరి మారేషు, మరి ఇక్కడ చూస్తే పగడారం కుర్రోళ్ళు, యూత్ కుర్రోళ్ళ తరపున అందిస్తున్నామండి. పట్టుకొని చేయండి తమ్ముడు గారు.
దా, దా.
నేను
శివ, దా, ఎదురుగా.
అందరు పట్టుకోండి.
దా, దా.
దా మంగయ్య.
దా, ఇటురా. దా, నేపాలం ఇటురా.
పట్టుకోండి, అందరు పట్టుకుంటే మరి.
రారా రండి, మనందరం కలిసి ఇటురా, ఇటురా నువ్వు ఇటు తిరుగు, అటు తిరుగు, అటు తిరుగు, అటు అలా ఉండి తీసేయి.
అటే అటే
ఓకే, అది కట్ చేసి ఒక ఫోటో the.